నిన్న హైదరాబాద్ సమీపంలో ఉన్నటువంటి కేపీహెచ్పి సమీపంలో ఒక కాలనీలో మహాదారుణం అని చెప్పుకోవచ్చు. దాదాపు పన్నెండేళ్ల బాలికపై అనేక కత్తిపోట్లతో ఒక యువకుడు ఒక అసలు ఏ కక్ష ఉందో సైకోలా బిహేవ్ చేసి ఒక దొంగతనం చేసుకుంటే చేసుకోవాలి కానీ ఆ చూసినటువంటి అమ్మాయిని ఏకంగా చంపేసేటువంటి క్రూరమైనటువంటి ఆలోచన కలిగింది. ఆ ప్రజలంతా కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై అసలు ఆ అమ్మాయి చనిపోవడం గల కారణాలు ఏంటి అసలు చెప్పేసి పోలీసులకు ఫిర్యాదు చేస్తే కొంచెం సంచలనంగా మారినటువంటి కేసులో పోలీసులు దాన్ని ఛేదించి కీలక అంశాలను అయితే బయట పెట్టారు. Kukatpally పల్లి సహస్ర హత్య కేసు ఛేదించినటువంటి తెలంగాణ పోలీస్ సహస్ర ఇంట్లో దొంగతనానికి వచ్చినటువంటి పదో తరగతి ఒక బాలుడు వచ్చేటప్పుడు కత్తి తెచ్చుకున్నటువంటి తన వెంట కత్తి తెచ్చుకున్నటువంటి బాలుడు ఇంట్లో చొరబడి దాదాపు ఎనభై వేల రూపాయల దొంగతనం చేస్తుండగా ఆ దొంగతనాన్ని చేస్తుండగా ఆ అమ్మాయి ఎక్కడే ఉన్నటువంటి పన్నెండేళ్ల బాలిక అమ్మాయి చూసి అరవడంతో ఆమె ఎక్కడైతే చెప్తే మళ్ళీ నాకు ఎక్కడ పోలీసులు పట్టుకుంటారా లేదంటే నేను దొంగనని ప్రూవ్ చేసుకుంటాను నేను పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ మరి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి అమ్మాయిని గొంతి నులిమి అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని పడేసిన తర్వాత ఆమె అంతా కూడా కొట్టు కొట్టుకుమిట్లాడుతుంటే అదే సమయంలో తన వెంట పకడ్బందీ ప్లాన్ అంటాం కదా, ఒక పేపర్లో సినిమాల డైలాగులు రైటింగ్స్ ఆ ఎట్లయితే రాస్తారో తను దొంగతనం ఎలా చేయాలి, ఒకవేళ దొంగతనం చేస్తుండగా చూస్తే ఎవరైనా చూస్తే వాళ్ళని ఏం చేయాలని పకడ్బందీగా ఆ పేపర్లో రాసుకొని వచ్చి మరి ఈ యొక్క దొంగ డబ్బులు చోరీ చేస్తుండగా అమ్మాయిని గొంతు పైన నులిమి ఆ అమ్మాయిని చంపేయడం అయితే జరిగింది. ఆమెపై కూర్చొని గొంతు నులిమినటువంటి బాలుడు చనిపోయిందో లేదో అన్న ఆలోచనలో ఆ తర్వాత గొంతు కోసినటువంటి బాలుడు బతికే ప్రమాదం ఉన్నప్పటికీ ఆ ఎట్టి పరిస్థితుల్లో తనను చంపేయాలనే కక్షతో ఏదైతే ఎనభై వేల దొంగతనం ఏదైతే కంపల్సరీ మేము చంపేస్తేనే మనకంతా సేఫ్ అన్నట్టుగా భావించి అనేక కత్తిపోటు తనకున్నటువంటి వెంట తెచ్చుకున్నటువంటి కత్తిపోట్లతో అక్కడ ఇక్కడ ఏదా తేడా లేకుండా అమ్మాయిని చంపి పొడిచి అక్కడ చంపి పడేయడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో బతకకూడదన్న ఉద్దేశంతో విచ్చలవిడిగా కత్తిపోట్లు ఉన్నటువంటి ఆ భాగం అంతా కూడా కత్తిపోటుతో దించేయడం, దొంగతనం ఎలా చేయాలో అడ్డొస్తే ఏం చేయాలో పక్కా ప్రీ ప్లానింగ్తో వచ్చినటువంటి బాలుడు ముందుగా ఒక వైట్ పేపర్లో మొత్తం అంతా కూడా రాసుకొని దాన్నే ఫాలో అయినట్టుగా కూడా మనకు పోలీసులు ఆ యొక్క విచారణ వెల్లడించారు. అదే అనుమానాస్పదమైనటువంటి ఆ యొక్క అమ్మాయి ఏదైతే ఉందో పోస్ట్ మార్టం తర్వాత అక్కడ ఉన్నటువంటి కూకట్పల్లి వాసులంతా కూడా ఒక్కసారిగా ఆ కుంగినటువంటి పరిస్థితి. అసలు అన్యం పుణ్యం తెలియనటువంటి బాలికపై ఇటువంటి మరణించడం కావచ్చు, అనుమానాస్పదమైనటువంటి ఆ కోణంలో మరణించడం ఎలా అంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఎట్టకేలకు ఆ యొక్క నిందితుడిని అనుమానాస్పదం ఎప్పుడైనా పట్టుకున్న తర్వాత కూడా అక్కడ పరిసరంలో ప్రాంతాలు ఉన్నటువంటి సీసీ కెమెరాలు కావచ్చు, క్లూస్ టీమ్ అంతా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పార్టికల్ చూసి అక్కడ ఉన్నటువంటి హెయిర్తో సహా, ఫింగర్ ప్రింట్తో సహా, స్వెట్ గ్లాన్స్తో సహా అక్కడ పట్టుకొని ఆ యొక్క దొంగనైతే పట్టుకోవడం అయితే జరిగేది. నిజంగా ఈ యొక్క పోలీస్ వాళ్ళకు నిజంగా శభాష్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో అనేక ఛేదించిన తర్వాత కూడా ఆ దొంగతనం కేసు అనేది పైన ఉంటాడు ఎవడైతే బాలుడైతే ఉందో అసలు ఎవ్వరికి డౌట్ రాని పరిస్థితి. ఆయన దొంగతనం చేసిన తర్వాత కూడా ఎంత స్వేచ్ఛగా, అమ్మాయిని చంపిన తర్వాత కూడా అంత స్వేచ్ఛగా ఉండడం అసలు ఎవరికి కూడా డౌట్ రాని పరిస్థితి. వాళ్ళ అమ్మ నాన్నలు కూడా, పేరెంట్స్ కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కూడా ఆ గుర్తించినటువంటి పరిస్థితి. కానీ పోలీసులు మాత్రం దాన్ని ఛేదించి ఆ యొక్క నిజ నిజాలు మన మీడియా ముందుకు కావచ్చు, ప్రెస్ వాళ్ళకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఈ హత్య కేసులకు ఎటువంటి మామూలు కాదు. కానీ ఆ యొక్క పదో తరగతి చదివినటువంటి పిల్లోడు ఆ దొంగతనం ఎందుకు చేయాల్సి వచ్చింది, తన మానసిక పరిస్థితి ఏంటి, తనకున్నటువంటి అలవాట్లు ఏంది, ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద దొంగతనం చేస్తే తనకున్నటువంటి వాల్యూ కావచ్చు, రేపటి రోజున దేశం పట్ల, రాష్ట్రం పట్ల, అక్కడ ప్రాంతం పట్ల తనకున్నటువంటి ఎటువంటి చెడు వైబ్ని సృష్టించిందో పోలీసులంతా కూడా అనేక కోణాల్లో ఆలోచించి తనకు ట్రే మనకు రిహాబిలిటేషన్ సెంటర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రిమాండ్లోకి వచ్చిన తర్వాత తనకు ఎందుకు చేయాల్సి వచ్చిందో కూడా పూర్తి వివరాలు కూడా తనకి అడిగేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. చూడొచ్చు, ఆ అమ్మాయి దొంగతనం, ఇంట్లో దొంగతనం చేస్తుండగా ఎవరైతే ఇంటి అమ్మాయి ఉందో నిజంగా చూస్తుందా లేదా అని మనం పక్కన పెట్టేస్తాం, లేదంటే ఆ డబ్బులు అక్కడ పెట్టేసేటువంటి రోజులు ఆ టైం అంతా తెలుసు. కానీ పకడ్బందీగా ఎనభై వేల కోసం వచ్చినటువంటి ఆయనే అసలు అమ్మాయిని మీద కూర్చొని అక్కడ గొంతు అసలు అంత కుత్తిక మీద కూర్చొని పిసికి పిసికి తర్వాత చనిపోయిందా లేదా అనే ఆలోచన వచ్చిన తర్వాత కూడా చనిపోలేదు, ఈమె బతుకుతే నాకు ప్రాణమే ప్రాణగండమే, అసలు ఈమె చెప్పేస్తే నా పరిస్థితి ఏందని చెప్పేసి తన వెంట తెచ్చుకున్నటువంటి కత్తి అసలు ఎంత పకడ్బందీ ప్లాన్ అంటే దీని వెనకాల ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఇటువంటి క్రూరమైనటువంటి ఆలోచనలు ఈ వయసులో ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు ఫాలో అవ్వాల్సి వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది, అనేక కోణాల్లో కూడా క్లూస్ టీమ్తో సహా అక్కడ రిమాండ్ని తరలించినటువంటి పోలీసులు బాలుని అడిగే ప్రయత్నాలు అయితే వేస్తున్నారు. బాలుడు చెప్పినటువంటి ప్రశ్నలు ఇవి ఇట్లా ఉండగా ఈ యొక్క మరణం వార్త విన్న తర్వాత తల్లిదండ్రులు కావచ్చు, అక్కడ ఉంటే వాళ్ళ కుటుంబస్తులంతా కూడా ఒక్కసారిగా శోక సంద్రంలో నిలిచిపోవడం. పన్నెండేళ్ల బాలిక అంటే చాలా చూడాల్సినటువంటి అవసరం. తన జీవితం, తన చదువు, తన ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలన్నటువంటి కలలు కన్నటువంటి ఒక బాలిక ఈ యొక్క హంతకుని చేతిలో, ఒక పదో తరగతి చదువుతున్నటువంటి ఒక దొంగ చేతిలో ఇలా మరణిస్తుంది, ఈ రోజు మాకు వస్తుందని ఎటువంటి అసలు ఆ ఆలోచన లేకుండా తల్లిదండ్రులు ఉంటున్న పరిస్థితిలో తల్లిదండ్రులు ఇది ఒక చేదు అసలు జీర్ణించుకోలేని ఒక నిజం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే తల్లిదండ్రులు పోయిన తర్వాత బిడ్డను ఎక్కడైతే కాపలా అంటే ఇంట్లో ఉంటారో ఈ యొక్క క్షణాల్లో కిటికీలు కావచ్చు, ఇతర ఎంట్రీ డోర్లు కావచ్చు, ఎగ్జిట్ డోర్లు కావచ్చు పకడ్బందీగా మూసివేయాలి. లేకపోతే తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే మాత్రం కంపల్సరీగా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. లేదంటే తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే మాత్రం కంపల్సరీగా అనుమానాస్పదంగా చూడాలంటూ పోలీసులు ప్రతిసారి హెచ్చరిస్తున్నా, ఏం చేస్తున్నా డోర్లు వేసుకోవాలని చెప్తున్న ఈ సిటీలలో. కానీ ప్రజలు కూడా ఇంత నిర్లక్ష్యం వల్లే తను ఆ టైంలో వాళ్ళ తల్లిదండ్రులు లేని టైంలో చూసి ఆ దొంగతనం కాస్త ఇప్పుడు మర్డర్ కేసుగా మారింది. ఆ మిస్టరీ కొంచెం వీడిందని చెప్పాలి. నిజంగా తెలంగాణ పోలీసును ఈ యొక్క కేసులను ఛేదించిన తర్వాత వాళ్ళంతా కూడా ఈ యొక్క వార్త విన్న తర్వాత కూడా అంతా ఆశ్చర్యపోయేటువంటి నిజాలు బయటికి వస్తున్నాయి. అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, అనేక కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తను ఇప్పటికే రిమాండ్ పంపించారు. ఆ అమ్మాయి పోస్ట్ మార్టం కావచ్చు, తల్లిదండ్రులకు ఒప్పచెప్పిన తర్వాత ఈ యొక్క విషయాలైతే ఇలా ఉండడం అయితే మనకు బాధాకరం అని చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.